నువ్వురా?
నేను యాక్టర్ అవుతా. నేను యాక్టర్ అవుతా.
ఏంది?
యాక్టర్ అవుతా.
సర్లే చావు.
Okay, cheers to that. Last round of shots. Cheers. I'm not having this one.
ఇంకెంత తాగుతారా మీరు?
Okay guys, thank you. మీరు చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. ఎంత కంటెంట్ వస్తుంది అని అనుకోలేదు.
Talented.
I know, and that is why this hamper is for you.
Thank you.
And four passes to the Destiny Fest. Bachelors plan చేస్తారుగా, డెఫినెట్ గా రావాలి.
Definitely.
And this is for you.
Bottle man, big full bottle big.
Listen, ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. Don't worry, you're not alone. You'll be fine, okay?
Thank you.
Take care. Okay guys, it was nice meeting all of you. Bye.
Bye.
I miss you.
Okay, bye bye.
అరే బాధ ఉంటే రెండు నెలలు ఉండాలి, మూడు నెలలు ఉండాలి, ఐదేళ్ళు ఉండేది ఏంట్రా ఈడికి?
ఎవర్రా ఏంజిల్ అక్క? ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడ మనకు వచ్చి కంపెనీ ఇచ్చి బాటిల్ ఇచ్చి వెళ్ళిపోయింది.
సర్లే పో.
Many great people to all my salute రా.
ఏం మాట్లాడుతున్నాడు? ఎందరో మహానుభావులు అంటున్నాడు.
రేయ్,
అరే నీకు ఎక్కినట్టుందిరా నీకు.
ఆగుతావా? మందవుదాం. రేయ్ కౌశిక్, మందవుదాం.
తాగుదాం
తాగుదాం దా.
తాగుదాం.
ఏంట్రా ఏం చేస్తున్నావురా నువ్వు?
అరే కొంచెం చూసిపోయిరా, నా నోట్లో పోయి ప్యాంట్ మీద కాదు.
ఏ తగ్గేది
అరే
అరే చస్తాడు రా.
ఏమైంది?
అరే
ఏమైతుంది చెప్పు.
వాష్రూమ్. అరే కౌశిక్ వాష్రూమ్.
అరే అరే take care man.
ఎందుకు?
ఏందది?
Gentleman, gentleman, I take care of it. I take care of it.
అరే అద్దాలు తీరా దరిద్రుడా.
మస్తు మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా కమలా సార్. అరే ఉప్పి,
అరే నువ్వు నాకు ఏం చెప్పొచ్చావురా ఇక్కడికి? వీళ్ళందరినీ నేనే చూసుకుంటా అని చెప్పొచ్చావు కదా నువ్వు.
అరే I want to talk రా.
ఏందది?
అరే you remember రా, నా కారులో నువ్వు ఫుల్ తాగి ఒక రోజు వామిటింగ్ చేసినావు. బ్యూటిఫుల్ నైట్ ఉండేరా అది.
సార్
ఎంత బ్యూటిఫుల్ ఉండే.
సార్
మళ్ళీ అప్పటి నుంచి ఎప్పుడు తాగలేదేంద్రా నువ్వు?
sir bill.
Yes, what's your problem?
Bill sir.
I don't want.
ఇటు
అరే చెప్పు బే, మీ ఇంటి పేరేంద్రా?
ఆగు నువ్వు.
ఉప్పి, నేను ఇంపార్టెంటా బిల్ ఇంపార్టెంటా?
అరే నాకు బిల్లే ఇంపార్టెంట్ రా.
ఆగు.
అరే ఏంద్రా ఇది జేఎన్టీ క్వశ్చన్ పేపర్ లెక్క ఇంతుంది, ఏంటారా నువ్వు?
Me sir?
Yes sir. You sir.
Sir, I'm staying station area sir.
Where sir?
Station area sir.
మరి ఎందుకురా సూట్ వేసుకొని ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నావు? నేనైనా యుఎస్ నుంచి వచ్చినట్టు తెలుగులో మాట్లాడు.
హలో, ఈ బాటిల్ చార్జ్ చేశారంటే ఆమె కాంప్లిమెంటరీగా ఇచ్చేలేరు కదా ఇది.
సార్ అది chargeable sir.
Hey, she paid? No no.
No
అరే అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా? Such an angel man, angel అక్కరా. అరే మా కంపెనీ ఇచ్చి బాటిల్ ఇచ్చి పోయిందిరా, ఆమెను చార్జ్ చేస్తారంటారేంద్రా మీరు? అరే కొంచెమైనా సిగ్గుందా? ఏం చేస్తున్నాడు రైడు? అరే ఈడు అప్పటి నుంచి తాగుతున్నాం, ఇలా అస్సలు గ్రాటిట్యూడ్ చిని అమ్మ. ఏ మేనేజర్ని పిలు. మేనేజర్, మేనేజర్.
ఇప్పుడు ఆడెందుకురా?
అరే ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు, జురాసిక్ పార్క్ లో డైనోసార్ లాగా వదులుతుండు. ఇదేనా క్యారియోకే అంటే?
What the problem?
అరే ఆడు లేకుండా వాడుతున్నాడు, చూసుకోపో ఫస్ట్.
ఏం మాడుతున్నావురా నువ్వు?
సైకో.
అరే
కొట్టు.
చెయ్యి.
బిల్లు కట్టినామా?
లేదు.
పది వెళ్ళిపోంపా.
అరే ముందే కార్లో ఎక్కిద్దాం ఆగరా. రే వివేక్,
ఎత్తు.
అరే కౌశిక్, నీకు చెప్పాను అడిగి రెండు పెగ్గులకి మించి ఎక్కువ పోయిద్దని.
రే రెండు పైకుల కంటే ఎక్కువ తాగితే నేనే కంట్రోల్లో ఉండా, వాడిని కంట్రోల్ పెట్టమని ఏం చెప్పినావు నాకు?
ఏ
చేసినావు నా ఫైట్ అయితే.
ఏమైంది ఇప్పుడు? నేను బ్యాచిలర్ పార్టీ మనం చేస్తున్నాం. నాడు గోవా పోదాం.
పెంట పెంట ఎలా ఉందిరా మళ్ళీ?
ఏ బండిది గోవా పోదాం నాడు. నేను ఇంట్లో బట్టలు ప్యాక్ చేసుకుందాం నడరా.
గోవాకి వెళ్తున్నాం. డిక్లైన్.
గోవా ఫ్లైట్ టికెట్లు బుక్ చేస్తుంటే నీ అమ్మ డిక్లైన్ అని వచ్చింది.
ఏంద్రా డిక్?
అరే టికెట్లు కూడా బుక్ అవ్వట్లేదంట, లైట్ తీసుకుందాం రా ఇంకా.
ఎయిర్పోర్ట్ పోయి బుక్ చేద్దాం నాకు ఆటో.
కరెక్ట్ కరెక్ట్ చెప్పినవురా నువ్వు, అట్లనే
ఎయిర్పోర్ట్ పోయి బుక్ చేద్దాం.
అరే ఏమన్నా సినిమా నారా థియేటర్కి వెళ్తే లాస్ట్ మినిట్ లో టికెట్లు దొరకటానికి.
నువ్వు ఏంద్రా పీటీ టీచర్లకు యాక్ట్ చేస్తున్నావు స్ట్రిక్ట్ గా? వెళ్తున్నాం అంతే.
Four ticket
Business class, four ticket business class.
అరే ఇక్కడ పైనంతా సీసీటీవీ కెమెరాలు ఉంటాయి మరి ఎయిర్పోర్ట్ లో.
అయినా పర్లేదు, ఫోర్ టికెట్స్ పిన్ చెప్తా ఆయన.
సరే సరే, పోలీసులు పోలీసులు వస్తున్నారు.
Pin pin
చల్
decent family.
చల్ బాగా చల్.
మా పరువు అంతా పోయింది ఎయిర్పోర్ట్ లో.
రేయ్, అన్ని చుట్టమా పక్కమారా? ఎయిర్పోర్ట్ లో పరువు పోయిందంట. అరే టికెట్లు లేకపోతే లైట్ కార్ కేసి కారుని తొక్కితే గోవా దాకా కార్ ఆగదు. Give me keys.
ఇవన్నీరా
Sixty ninety ninety.
గుండు పగులుద్ది, నోరు మూసుకుని లోపల కూర్చోను.
Okay gentlemen.
Flowing like a river down to the sea.
పోయేద్దాం. ఎక్కడికి వచ్చినాం రా? అప్పు ఉప్పు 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 ఎక్కడున్నాం రా? ఉప్పు
అరే కంగారు పడుకు, చెప్పేది నువ్వు. గోవాలో ఉన్నాం.
గోవాలో ఏం చేస్తున్నాం రా మనము?
అరే నాకేం తెలియదురా, వీళ్ళే చేశారు అంతా.
రే ఉప్పు డోర్ది లోపలికి వచ్చి కొడతారా?
అరే చెప్పేది, అరే అరే నువ్వు బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చెయ్యి.
నేను పక్క బట్టలు కూడా తీసుకొడతా. రే డోర్ తీయవా? డోర్ తీరా నీ అమ్మ, డోర్
అరే అంతా వీళ్ళే చేసిర్రా, నిన్న ట్యూస్డే రా, నేను తిక్షకి తాగాను రా నేను.
రింగ్. ఏ ఉప్పు, నా రింగ్ అనిపించిందా నీకు? నా రింగ్ కౌశిక్. అరే కౌశిక్ కౌశిక్ నా రింగ్ అను. అరే విండో ఎత్తకరాను. అరే కౌశిక్ విండో. రే కౌశిక్ రే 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 కౌశిక్ రే పడుకున్నట్టు యాక్టింగ్ చేయకరా. నువ్వు పడుకున్నట్టు నేను చూసినా. అరే గూర్క పెడతామైందే ఇప్పుడే, మళ్ళీ విండో పైకి వెళ్ళిందే. అవునే రే
ఎందుకు ఒరుగుతున్నారా పొద్దున పొద్దున? ఏమైందిరా?
రే నా రింగ్.
ఎక్కడ పడేసాడో రింగ్ తాగేసి.
రింగ్ నేను రింగ్ వేసుకోలేదు.
వాడు రింగ్ అంట.
అరే ఒకసారి బూట్ ఓపెన్ చేయరా, బూట్ ఓపెన్ చేయ ఒకసారి. వివేక్
అరే అసలు రింగుతో ఎక్కావా నువ్వు కారు? బార్లో పడేసావా?
వివేక్ వివేక్ బాక్స్, వివేక్ బాక్స్ ఇయ్యవా?
మరి తాగితే మీరు అసలు ఒక్కడు కూడా మనుషుల్లా బిహేవ్ చేయర్రా.
ఏందిరా?
వివేక్ బాక్స్ ఇయ్యవా? వివేక్ బాక్స్ ఇయ్యరా.
ఏందిరా ఏమైంది?
అరే అరే ఉందా బాక్స్ లో?
పొద్దున్న ఇరిటేట్ చేస్తారు ఎందుకురా?
రింగ్ లేదురా, మొత్తం పోయింది నా యుఎస్ జాబ్ క్లబ్.
ఫస్ట్ పెళ్లి పోయిందిరా.
ఎక్కడున్నాం రా?
ఏంద్రా?
యూకలిప్టస్ చెట్టు.
రేయ్ పాపరా నువ్వు ఎదవ, ఛీ, పెద్ద సైంటిస్ట్ లాగా.
బ్రేక్ఫాస్ట్ దగ్గర మర్చిపోయినా, I mean బార్లో మర్చిపోయినా, ఫోన్ చేస్తా.
లంచ్ టైం అవుతుంది, బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టాలి. ఏదో ఒకటి ఆర్డర్ చేయి తొందరగా.
ఈ నా లగేజ్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్రేక్ఫాస్ట్ చేద్దాం, బియర్ ఆర్డర్ చేయొచ్చు.
అరే ఇంత చిన్న పోరగానికి ఫ్రెంచ్ ఎగ్జామ్ ఏందిరా?
నేను చిన్న పిల్లగాడినే కానీ మీ అందరికంటే స్మార్ట్.
లైట్ తీసుకో, అలవాటు అయిపోయింది.
ఇది నాకు ఎందుకు అతికిచ్చినావురా?
నువ్వే కదరా నేను హెడ్ ఏక్ అన్నావు.
సరే అయ్యింది ఏదో అయిపోయింది, టూ డేస్ చిల్గొట్టి పోదాం గోవాలో.
ఎవ్వడెక్కడికి వెళ్ళలేదు. నాకు ఆ రింగ్ దొరికేంత వరకు ఎవ్వడు ఎక్కడికి వెళ్ళలేదురా. అరే ఇన్నేళ్ళు కుక్కలాగా పనిచేసావు.